ఒక మున్సిపల్ కార్పొరేషన్లో కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీలో చేరినంత మాత్రాన వారిని స్వయంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవాలా అనేసి ఎవరికైనా సరే సందేహం కూడా కలుగుతుంది. లోకల్ ఎమ్మెల్యే సమక్షంలో వారు కండువాలు కూడా కప్పించుకుంటే చాలు కదా. కార్పొరేటర్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ద్వారా కండువాలు కప్పుకోవాల్సినంత అవసరం ఉందా? అంటే ముఖ్యమంత్రి అనే వ్యక్తి అంత ఖాళీగా ఉంటాడా? మనకైతే తెలియట్లే. లోకల్ ఎమ్మెల్యే సమక్షంలో వాళ్ళు కండువాలు కప్పుకుంటే సరిపోతుంది కదా అనేసి ఎవరికైనా అనిపించవచ్చు. కానీ కడప గుర్తుపెట్టుకోవాలి పేరు, కడప మున్సిపల్ కార్పొరేషన్కి వచ్చినటువంటి 7 కార్పొరేటర్లకు నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా మెడలో కండువాలు కప్పుకునే అవకాశం కూడా దక్కింది. వాళ్ళు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలోనే తెలుగుదేశం పార్టీలో కూడా చేరారు. వారికి ఎందుకంత అగ్ర ప్రాధాన్యం ఇచ్చినట్టు అనేసి చాలామంది సందేహాలు కూడా వెలబుచ్చచ్చు. కానీ కడప స్థానిక నాయకులు విపరీతంగా కష్టపడి ప్రలోభ పెట్టినా సరే, తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంతో కష్టపడి ప్రలోభాలు పెట్టినా సరే కేవలం 7 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లను మాత్రమే తెలుగుదేశం పార్టీలో చేరడానికి ఒప్పించారు. అంత మాత్రాన వారికి అక్కడ కార్పొరేషన్ దక్కే అవకాశమే లేదు. కానీ ఇంత కష్టపడి వారికి ప్రయారిటీ ఇచ్చినందుకు ఆశించిన ఫలితం మాత్రం ఇవాళ నెరవేరినట్టుగా కనిపిస్తుంది. ఇవాళ కడప కార్పొరేషన్ సమావేశం మొత్తం కూడా రచ్చ రచ్చ అయిపోయింది. గతంలో కార్పొరేషన్ సమావేశం జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి రచ్చ రచ్చ చేసిన సంగతి మనకందరూ కూడా తెలిసిందే. సమావేశంలో మేయర్ కుర్చీ పక్కనే తనకు కూడా కుర్చీ వేయాల్సిందే అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి పట్టుబడడం కూడా జరిగింది. అయితే మేయర్ సురేష్ బాబు అందుకు ఒప్పుకోలేదు. ఎమ్మెల్యే కూడా కార్పొరేటర్లు అందరితో పాటు మాత్రమే కూర్చోవాలన్నట్టుగా ఆయన వ్యవహరించాడు. దీంతోనే మాధవిరెడ్డి పట్టు వీడలేదు. ఆమె ఆ రోజు పూర్తిగా నిలుచుకునే మాట్లాడుతూ తన నిరసన కూడా తెలియజేసింది. అయితే ఆ సమావేశంలో ఆమెకు మద్దతుగా నిలవడానికి వెంట ఎవరు కూడా లేరు. కడప కార్పొరేషన్ మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మయం కావడం వల్ల మాధవిరెడ్డి ఆ రోజున ఒంటరి పోరాటం కూడా చేసింది. అప్పటి నుంచి ఆమె గట్టిగానే పావులు కూడా కదిపింది. 7 కార్పొరేటర్లను చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేర్పించింది. దాని ద్వారా ఆశించిన ఏకైక ప్రయోజనం కార్పొరేషన్ సమావేశంలో మళ్ళీ రచ్చ చేయడానికే తనకు కొంతమంది మద్దతు కూడగట్టుకోవడమే అన్నట్టుగా చాలా స్పష్టంగా కూడా అర్థమవుతుంది.
ఈరోజు ఆ సమావేశంలో మేయర్ గారు పక్కన తనకు కుర్చీ వేయాల్సిందే అని చెప్పేసి ఎమ్మెల్యే మాధవిరెడ్డి మరోసారి గొడవ చేసింది. మేయర్ ఎక్కడైతే కూర్చుంటాడో దాని పక్కనే ఎమ్మెల్యే కూడా ఒక కుర్చీ వేసి నన్ను కూర్చోబెట్టాలని చెప్పేసి ఆమె గొడవ చేసింది. గతంలో ఇద్దరు ఎమ్మెల్యేలకు చెరువు పక్క కుర్చీ వేయించి కూర్చోబెట్టున్నారనేసి కూడా ఆమె చెప్పడం కూడా జరిగింది. అదేమీ సాంప్రదాయం కాదని, కుర్చీ వేయాల్సిన అవసరం లేదని చెప్పేసి మేయర్ గారు తిరస్కరించడంతోనే రచ్చ కూడా దిగింది ఆమె. ఈసారి ఆమె వెంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి పిటాయించినటువంటి తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు ఆమెతో జత కలిసి కొంచెం రచ్చ కూడా చేయడం కూడా జరిగింది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లను తెలుగుదేశం పార్టీలో చేర్చుకొని వాళ్ళ ద్వారా ఆమె కొంచెం రచ్చ చేయడం కూడా జరిగింది. దాంతోనే ఆమె కొంచెం రెచ్చిపోవడం, ఆమెకి ఎవరైతే పార్టీ మారారో వాళ్ళు కూడా కొంచెం సపోర్ట్ చేయడం వల్ల అక్కడ కొంచెం రచ్చ బాగా ముదిరిపోయింది బాగానే. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ వర్గాల కార్పొరేటర్ల తోపులాటలో, దూషణలో అనేకం జరిగాయిలే. ఆ వీడియోస్ కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. అదే తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లను సస్పెండ్ చేస్తున్నట్లు మేయర్ సురేష్ బాబు గారు ప్రకటించేశాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వారిని కూడా సస్పెండ్ చేయాలని చెప్పేసి మాధవిరెడ్డి మరోసారి రచ్చ కూడా దిగింది. ఇలా సమావేశంలో రచ్చ చేయడానికి మద్దతే ఆమె లక్ష్యం అన్నట్టుగా ఆ పిటాయింపులు జరిగాయేమో అనేసి అనిపిస్తుంది. ఆమె ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి కడపలో మొత్తం ఇదే లొల్లి. కొద్ది రోజుల క్రితం మేయర్గా ఇంటి ముందు చెత్తంతా కూడా తీసుకెళ్ళి వేసింది. చేసేవన్నీ కూడా ఇవి అటువంటి పనులే. ఆమె ప్రశాంతంగా ఉండనివ్వట్లే. ఆ సమావేశంలో ప్రశాంతంగానే జరుగుతున్నాయంటే ఆ సమావేశం అక్కడ రచ్చ రచ్చే. అక్కడ రచ్చ ఎందుకంటే ప్రెస్టేజ్ కుర్చీ, మేయర్ గారి పక్కన కుర్చీ వేసి ఎమ్మెల్యేని కూర్చోబెట్టాల. ఆమెను అక్కడ కూర్చోబెట్టలేదని చెప్పేసి రచ్చ చేస్తుంది తప్ప కడప నగరం గురించి, అక్కడ అభివృద్ధి కార్యక్రమాల గురించి, అక్కడ ఏం నడుస్తున్నాయో వాటి గురించి ఒక్కరోజు కూడా చర్చ అనేది నడవలే. ఆమె కుర్చీ కోసమే ఆమె ప్రతిసారి కూడా రచ్చ చేయడం, ఆమెకి ఏదో కోపం వచ్చినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లను తెలుగుదేశం పార్టీలో చేర్పించడం, ఆమె వైపు నడిపించుకోవడం, ఆ రచ్చని ఇంకా పెద్ద చేయడం, ఇది తప్ప గత కొద్ది రోజుల నుంచి చూస్తున్నాం ఇవే నడుస్తున్నాయి.